రుషికొండ మీద అప్పుడే టూరిస్ట్ వాళ్ళ హోటల్ ఉంది. కాబట్టి తప్పుడు ప్రచారాలతో ఎక్కువ చేస్తున్నారు. మీరు ఏం లేదనేది నేను ఎప్పుడు చెప్పేది అది, ఎందుకు ప్రాక్టికల్గా నేను చూసినోండి కాబట్టి. అక్కడ ఈ ఎర్రమట్టి దెబ్బలేంటి, లేకపోతే తీరు అక్కడ పోర్ట్లు ఏంటి, ఇవన్నీ విపరీతమైనటువంటి క్రౌడెడ్.
హ్మ్.
అక్కడ అక్కడ మనుషులు దొరక్క శ్రీకాకుళం విజయనగరం వాళ్ళు కాదు, ఒరిస్సా వాళ్ళు వచ్చి పనిచేస్తారు అక్కడ ఎక్కువ మంది.
హ్మ్. హ్మ్.
ఒరిస్సా వాళ్ళు మన ఇళ్లలో పనిచేసే పాచి పనుల దగ్గర నుంచి అవన్నీ చేసేవాళ్ళు ఎక్కువగా ఒరిస్సా వాళ్ళు.
అవును. ఎక్కువ బ వస్తారు వాళ్ళు.
అంటే ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ సిటీ కాబట్టి ఇది కూడా వస్తుంది గూగుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది గూగుల్ని తీసుకొచ్చేటటువంటి దాంట్లో డేటా సెంటర్ అంటే ఇక్కడ ఒక చేంజింగ్ అట్మాస్ఫియర్ మనకి ఇప్పుడు ఇది ఫిర్చింగ్.
హ్మ్. అవును.
ఎట్లా అంటే అంతర్జాతీయంగా ఏఐ వైపుకి వెళ్తున్నారు.
హ్మ్.
ఏఐ డేటా హబ్ ఇక్కడ పెడుతున్నది.
హ్మ్.
దాని అనుబంధ వ్యవస్థలు కూడా రేపు పొద్దున సెక్షన్లు ఇవ్వడం ఇవన్నీ నడుస్తాయి.
అవును. అవును.
ఒక వెల్ ఎస్టాబ్లిష్డ్ ఆర్గనైజేషన్ వచ్చినప్పుడు దాని అనుబంధంగా వంద వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్. వస్తాయి.
తద్వారా విశాఖపట్నం అద్భుతం.
హ్మ్.
ఇందులో లోకేష్ని అభినందించాల్సింది ఏంటంటే, ఒకటి వైసీపీ వాళ్ళు చెప్పిన మాట నిజం, అదానికి డేటా సెంటర్కి పర్మిషన్ jagan టైంలో ఇచ్చాడు.
హ్మ్.
దావోస్ వెళ్ళినప్పుడు ఒప్పందం చేసుకున్నప్పుడు ఎక్కిరించారు కూడా, దావోస్ వెళ్ళి మన అదానీతో ఒప్పందం చేసుకోవడం ఏంటి అన్నటువంటి.
హ్మ్. అవును. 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 అన్నారు.
ప్లస్ అదాని ఇక్కడికి వచ్చి jagan కలిశాడు కూడా, తను మళ్ళీ ట్వీట్ కూడా చేసుకొచ్చాడు అప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వీళ్ళు గంగవరం పోర్టును రాసేయడం గురించి ప్యాకేజీలు అంటూ అప్పుడు తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేస్తే డేటా సెంటర్ గురించి jagan కలిశాను అని చెప్పి అతను చెప్పుకొచ్చాడు అదాని.
హ్మ్. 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 హ్మ్.
అదానితో డేటా సెంటర్కి అప్పుడే అయింది.
హ్మ్.
అయితే గూగుల్ వాళ్ళకి సంబంధించి అక్కడ ట్రంప్ని కాదని